రాత్రికాల ప్రార్థన. సర్వోన్నతుడా, సర్వకృపానిధి కలిగిన గొప్ప దేవ, సర్వాంతర్యామి, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న గొప్ప దేవ, నీకే వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, ఉదయకాలము మొదలుకొని ఈ రాత్రి ఈ సమయము వరకు మాకు తోడై మమ్మల్ని కాచి కాపాడినందుకు స్తోత్రాలు యేసయ్య. మా ప్రతి విషయంలో మాకు తోడై తండ్రి మీరు మమ్మల్ని ఆదరిస్తూ, పోషిస్తూ, సంరక్షిస్తూ నడిపిస్తున్నందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, నీకే వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. మహోన్నతుడా దేవా, ఏ అపాయము ఆటంకము రాకుండా మా ప్రయాణాల్లో, ప్రయత్నాల్లో, ప్రతి విషయంలో మీరు తోడై క్షేమముగా నడిపించి ఉన్నారు. స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, యెషయా గ్రంథం 41వ అధ్యాయము 10వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే. అవును యేసయ్య తండ్రి, మా బలహీనతలలో మమ్మల్ని బలపరిచే గొప్ప దేవుడవుగా ఉన్నారు. స్తోత్రాలు యేసయ్య. మా హృదయము సమాధానము లేక, నెమ్మది లేక, ప్రశాంతత లేక, గలిబిలితో తండ్రి మా జీవితము ఆందోళనకరంగా ఉన్నప్పుడు మాకు సమాధానమును అనుగ్రహించి మమ్మల్ని ప్రశాంతంగా ఉంచిన గొప్ప దేవుడవు మీరే తండ్రి. స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాము యేసయ్య. మాకు ఎక్కడికి వెళ్ళినను ప్రశాంతత దొరకదు, అది కొందామన్నా కూడా దొరకదు. కానీ తండ్రి, నీ సన్నిధిలో మోకరించి నీతో మాట్లాడినట్లయితే నీ వాక్యము చేత మాతో మాట్లాడి మమ్మల్ని సమాధానపరిచే గొప్ప దేవుడవు, మమ్మల్ని బలపరిచే గొప్ప తండ్రివి, మమ్మల్ని ధైర్యపరిచే నాయకుడవు తండ్రి. స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. దేవా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. వారి పరిస్థితులు ఏమై ఉన్నాయో మీరు సమాధానమును దయచేయండి తండ్రి. దేవా, వారి యొక్క స్థితిని మీరు ఎరిగిన దేవుడవు. వారు ఏ పరిస్థితులలో ఈ ప్రార్థనలో ఏకీభవించారో వారి యొక్క అవసరతలు తీర్చమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, వారి హృదయ ఆలోచనలు ఎరిగిన గొప్ప దేవుడవు గనుక తండ్రి, వారి హృదయ ఆలోచనను తీర్చండి తండ్రి, సమాధానపరచండి, సంతోషమును నింపండి, ఆశీర్వదించండి, తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు ముట్టి జ్ఞాపకం చేసుకొని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవ, ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పు బాధలు ఉన్న ప్రతి ఒక్కరిని విడిపించండి, సహాయము చేయండి తండ్రి. రక్షణ మారు మనసు లేక తండ్రి ఎంతోమంది వారి యొక్క జీవితమును పాపం వైపు నడిపిస్తుండగా యేసయ్య పాపం నుంచి విడిపించి రక్షణను దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, ఒంటరిగా ఉండి దేవా ఎన్నో విషయాల్లో ప్రయత్నించి విజయము పొందుకోలేక ఒంటరిగా ఉండి కృంగిపోతున్న ప్రతి ఒక్కరిని మీరు ధైర్యపరచండి, వారి డిప్రెషన్ నుంచి విడిపించండి. నూతన పనిని దయచేసి తండ్రి ఆ పనిని ఆశీర్వదించి దీవించి వారు మీ నామంలో ఘనముగా తండ్రి బ్రతకగలుగుటకు, మిమ్మల్ని మహిమపరచగలుగుటకు మీరు కృప చూపించండి, సహాయం చేయండి, ధైర్యపరచండి, ఓదార్చండి, లేవనెత్తండి తండ్రి. దేవా, స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాము. యేసయ్య, కుటుంబాల మధ్య గొడవలతో ఉన్న ప్రతి కుటుంబానికి సమాధానమును దయచేయండి తండ్రి. దేవా, ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని నూతనంగా ఆశీర్వదించండి, దీవించండి. నూతన సంవత్సరమును దయాకిరీటంగా వారికి అనుగ్రహించినందుకు స్తోత్రాలు. యేసయ్య, ఈ సంవత్సరం అంతయు వారికి తోడై నడిపించమని తండ్రి. అధికారులను, రాజకీయ నాయకులను మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి ఆరోగ్యంను దయచేసి ప్రజలందరికీ మంచి పరిపాలన అందించుటకు మీరు కృప చూపించండి, సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, భారతదేశం చుట్టూ ఉన్న సైనికులను జ్ఞాపకం చేసుకుని, ఇతర దేశములను తండ్రి ప్రపంచాన్ని మీరు జ్ఞాపకం చేసుకుని తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, నైట్ ప్రయాణాలలో డ్యూటీలలో ఉన్న ప్రతి ఒక్కరికి మీరు తోడై మీ దేవదూతల సైన్యంని కంచె కాపుదలగా ఉంచమని ప్రార్థిస్తూ తండ్రి, పడుకొనిచుండగా మాకును తోడై ఉండండి. రేపటి గూర్చి మమ్ము సిద్ధపరచండి. ప్రశాంతమైన నిద్రను దయచేయమని, దుష్టులు దుష్ట కలలు రాకుండా ప్రభా మీరే సహాయము చేసి ప్రశాంతమైన నిద్రను దయచేసి రేపటి గూర్చి మమ్ము సిద్ధపరచమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో మమ్మల్ని అందరినీ నీ పాదాల చెంత సమర్పించుకొని వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.